ఎలా ఉంది పూర్వి?
బాగుంది.
సూపరా? నచ్చిందా? చెప్పు, నచ్చిందా?
నచ్చింది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్న సండే వ్లాగ్ అండి. నేను ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంట్లో పనులన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకున్నాను, వారానికి ఒక్కరోజు వచ్చే సండేని పిల్లలతో ఎలా స్పెండ్ చేశాను, అలాగే నేను కిచెన్లో కూడా అన్ని పనులు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నాను, ఇల్లు మెయింటెనెన్స్ కానీ అంతా కూడా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తంగా చూడండి. అలాగే సంకష్టహర చతుర్థి పూజను నేను ఇంట్లోనే ఏ విధంగా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం చేయండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ తిథి వచ్చినప్పుడు ఆ తిథికి సంబంధించినటువంటి దేవుణ్ణి పూజ చేసుకోవడం నాకు అలవాటండి. ఖచ్చితంగా ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చిందనుకోండి, స్వామికి సంబంధించిన పూజలు, గణపతి వచ్చిందనుకోండి, గణపతికి సంబంధించిన పూజలు, ఆ రోజు ఏ తిథి సందర్భం ఉన్నా ఆ స్వామికి సంబంధించినటువంటి పూజలన్నీ చేసుకుంటాను. ఉపవాసాల విషయానికి వస్తే ఆ రోజు నాన్ వెజ్ అలాంటిది ఏది తీసుకోను. ఉపవాస నియమాలు పాటించకపోయినా నాన్ వెజ్ లాంటిది తీసుకోకుండా చక్కగా మనస్ఫూర్తిగా అష్టోత్తరాలు, అభిషేకాలు అన్నీ చదువుకొని స్వామికి నైవేద్యం పెట్టి పూజ చేసుకొని బ్రహ్మచర్యం పాటించి ఆ రోజు మట్టుకు నియమాలు అయితే పాటిస్తాను. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇంట్లో ఉపవాసాలు ఉంటే అసలు ఒప్పుకోరనమాట. అయినా నేను ఒక లెవెన్ వీక్స్ అంటే లెవెన్ మంత్స్ నేను సంకష్టహర చతుర్థి పూజ ఉపవాసాలతో చేశానన్నమాట. కంటిన్యూ ట్యూస్డే, వెనస్డే వదిలేసి మళ్ళీ థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇలా వీక్లీ ఫోర్ టైమ్స్ అయ్యేసరికి నాకు బీపీ అనేది లో అయిందనమాట ఫాస్టింగ్స్ వల్ల. సో అందుకని అప్పటి నుంచి మా ఇంటి దేవుడు శనివారం అనమాట, ఏడుకొండల స్వామి. ఆ రోజు ఒక్కరోజు మాత్రమే ఫాస్టింగ్ ఉంటున్నాను. ఫ్రైడే కూడా ఫాస్టింగ్ లాంటిది ఏం ఏమీ లేదు, కానీ నాన్ వెజ్ అలాంటిది నాకు ఎటువంటి తిథి పూజలు ఉన్నా నాన్ వెజ్ లాంటిది తీసుకోకుండా ఆ రోజటి నియమాలన్నీ పాటిస్తూ శుభ్రంగా రెండు పూటల సాత్వికమైనటువంటి ఆహారం అంటే వెజ్తో ఉన్నటువంటి ఆహారం తీసుకొని అన్ని విధాలుగా అన్ని పూజలు చేసుకుంటాను. నా మనసుకు నచ్చినట్టు తృప్తిగా, ఆ ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు కూడా ఉపవాసాలు లేకుండా వాళ్ళ కోరిక మేరకైతే పాటిస్తానన్నమాట. అయితే అలా లో బీపీ రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట ఫాస్టింగ్స్ వల్ల. సో అప్పటి నుంచి నేను అల్పాహా ఆహారం అలాగే రెండు పూటల తినడం అయితే కంపల్సరీగా పెట్టుకున్నాను. ఒక ఫ్రైడే సాటర్డే మట్టుకు మాత్రం నేను అమ్మవారికి శుక్రవారం అలాగే మా ఇంటి దేవుడికి శనివారం అయితే పాటిస్తాను. ఇక ఈరోజు సంకష్టహర చతుర్థి, నాకు ఫాస్టింగ్ అయితే లేదు, కానీ చక్కగా స్వామివారి విగ్రహాలన్నీ కూడా అభిషేకం చేసుకొని చక్కగా ఎర్రటి పూలు గరికను సమర్పించి వినాయకుడికి అష్టోత్తర శతనామావళి చెప్పుకొని షోడశోపచార పూజ చేసుకొని హారతి ఇచ్చాను. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను ఇంట్లో ఉండడం వల్ల. సో ఇలా పనంతా చేసుకొని ఈరోజు సండే కదా, పిల్లలకి స్పెషల్గా ఏదైనా చేసి పెట్టాలి. అందులోనూ సాయంత్రం సినిమాకి వెళ్దామని కమిట్మెంట్ తీసుకున్నారనమాట. ఖచ్చితంగా సినిమాకి వెళ్ళాలి వెళ్ళాలని వాళ్ళు టూ వీక్స్ నుంచి అంటున్నారు. పిల్లలకు కూడా ఎగ్జామ్స్ అయిపోయాయని ఈరోజు సాయంత్రం అయితే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామన్నమాట. మా ఇంటికి దగ్గరలో, మా ఇంటి నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే మాకు మల్టీప్లెక్స్ థియేటర్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా అక్కడికే వెళ్తామన్నమాట. సో పిల్లలకి ఇష్టమైనటువంటి పన్నీర్తో ఇక్కడ నేను పన్నీర్ పులావ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీగా పిల్లలకు నచ్చేటట్టు, నాన్ వెజ్ని మిస్ అయ్యామనేటటువంటి ఫీలింగ్ రాకుండా ఇలా బిర్యానీ స్టైల్లో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. అప్పుడప్పుడు నాలుక చప్పబడినప్పుడు స్పైసీగా హోటల్లాగా తినాలంటే ఇదంతా పాటించవచ్చు. సో దీంట్లో నేను స్పెషల్గా ఏంటి అంటే బిర్యానీ దినుసులు అంటే చెక్క, లవంగాలు, స్పైసెస్ మీ టేస్ట్కి తగ్గట్టు ఏవే స్పైసెస్ మసాలా ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా నేను వేసుకుంటానన్నమాట. అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక ఫోర్ ఫైవ్ మిర్చీలు వేసుకొని గ్రీన్ పీస్ వేసాను. గ్రీన్ పీస్ ఇంకా బీన్స్ కూడా ఉంటే బాగుంటుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర బీన్స్ లేదు. గ్రీన్ పీస్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆలు, అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు కాజులు, ఒక రెండు క్యారెట్లు, అలాగే ఒక ఆనియన్, ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ మగ్గిపోవాలి. ఆయిల్లో మంచిగా మగ్గిపోయిన తర్వాత చక్కగా ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను, ఇంట్లో తయారు చేసిన నెయ్యే. ఆ తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా అయితే టూ మినిట్స్ మగ్గించుకుంటున్నాను. పక్కన ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకొని పన్నీర్ని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనము వేపుకుంటే బాగుంటుంది. పన్నీర్ని ఎప్పుడైనా సరే ఇవన్నీ వెజిటేబుల్స్ వేసినప్పుడు వేయకూడదు, ఎందుకంటే తొందరగా సాఫ్ట్గా ఉంటుంది కదా, విరిగిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా అయిపోయి చివర్లో మనం కుక్కర్ మూత పెడతాము అనేటప్పుడు మాత్రమే పన్నీర్ని పైనుంచి యాడ్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఈ టూ మినిట్స్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోవాలి. ఫస్ట్ మసాలా దినుసులు, ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఆ తర్వాత గ్రీన్ పీస్, పొటాటో, క్యారెట్, ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని, కాజులు కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఒక టూ మినిట్స్లో కొంచెం లైట్ బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఏం చేయాలంటే ఇవన్నిటిని కూడా సైడ్కి జరిపేసేయాలి. ఇలా ఈ విధంగా మొత్తం మిడిల్లో మాత్రం టమాటో ముక్కల్ని వేసుకుంటే అటు మాడకుండా అలాగే ఎట్ the same time అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ టమాటాలు వేసి అన్నీ కలిపేస్తే ముందుగానే ఆలు, క్యారెట్ ఇవంతా కొంచెం ఫ్రై అయ్యాయి కాబట్టి చిట్లిపోకుండా మధ్యలో ఎప్పుడైనా టమాటోస్ వేసుకొని ఆ టమాటోస్ పైన వెంటనే ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్ ఇవన్నీ కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకొని కలపకుండా మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచితే టమాటా మెత్తపడి చక్కగా గుజ్జులాగా తయారవుతుంది. అప్పుడు అన్ని వెజిటేబుల్స్తో మిక్స్ చేయాలన్నమాట. త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు తీసుకోవాలి. రెడ్ కలర్ మక్కినటువంటి టమాటోస్ ఒక త్రీ అయితే కట్ చేసుకున్నాను అనమాట. నేను టూ గ్లాస్ రైస్కి నేను ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కొంచెంగా బ్రౌన్ అయింది, సో ఎక్కువగా మాడకుండా నేనైతే అది తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తే చక్కగా టమాటా అంతా కూడా మెత్తబడిపోయి ఉడికిపోవాలి అనమాట. అంటే ఇట్లా కనిపించకూడదు మనకి ఎక్కడా కూడా టమాటా ముక్కలు. చక్కగా అలా స్మాష్ అయిన తర్వాత కలిపేస్తే ఆ మసాలా పేస్ట్ అంటే మనం వేసినటువంటి కారం, ఉప్పు, ధనియాల పొడి అంతా కూడా ఆ పీసెస్కి అంతా చక్కగా పట్టుకొని మంచి ఫ్లేవరు, ఇప్పటికే మా ఇల్లంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది చేయడం స్టార్ట్ చేసిన నుంచి పిల్లలు అడుగుతారు, అయిందా అయిందా అయిందా. సో వాళ్ళకు నచ్చింది చేసినప్పుడే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాం. అందులోనూ సండే నాన్ వెజ్ మిస్ అయ్యాము అంటే వాళ్ళకు నచ్చింది చేస్తేనే వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. ఈరోజు సంకష్టహర చతుర్థి చెప్పాను కదండి, నాకు ఫాస్టింగ్ అలాంటిది ఏమీ లేకపోయినా కూడా ఆ రోజు నియమాల ప్రకారం గరికను, ఎర్రటి పూలను స్వామికి సమర్పించి చక్కగా విగ్రహాలను అభిషేకం చేసుకొని టెంకాయ కొట్టుకొని నా ఏదో నాకు తోచిన నైవేద్యాన్ని అయితే స్వామికి పెట్టుకుంటాను. అలాగే సంకష్టహర చతుర్థి రోజు సాయంత్రం మా ఇంటికి దగ్గరలోనే సిద్ధి వినాయక స్వామి దేవాలయం ఉంటుంది కదా, అక్కడికి పిల్లల్ని తీసుకొని వెళ్ళి దండం అయితే పెట్టుకొని వస్తానన్నమాట. ఎవ్రీ టైం ఇలా చేస్తాను. కానీ ఈరోజు సాయంత్రం సినిమా ఉంది కాబట్టి ఉదయాన్నే నేను పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, వాటర్ చక్కగా బాయిల్ అయిన తర్వాత రైస్ వేశాను. రైస్ వేసి మిక్స్ చేసిన తర్వాత చివరిలో పన్నీర్ వేశాను.
ఇలా చేసిన తర్వాత కుక్కర్ మూత పెడతాం కదా, ఒక్క విజిల్ వచ్చేంత మట్టుకే ఉంచుకోవాలి. ఎక్కువ విజిల్స్ వచ్చాయనుకోండి అన్నం మెత్తగా అయిపోతుంది. ఒక్కటికి ఒకటి తలవకుండా పొడి పొడిగా ఉంటేనే ఈ బిర్యానీకి చాలా బాగుంటుందన్నమాట. జస్ట్ ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆ లోపుగా నేను ఇక్కడ గడ్డ పెరుగు, పాలతో పెరుగు తోడేస్తానన్నమాట. చిక్కటి పెరుగు చాలా తీయగా ఉంటుంది, నైటే వేసి పెట్టాను. అలాగే ఇక్కడ సలాడ్స్కి అంచుకి టూ లెమన్స్ అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టాను. ఇలా ఉంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఈ మీగడ పెరుగు కొంచెం ఉంచి కొంచెం సలాడ్ లాగా కూడా తయారు చేస్తాను. అంటే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీరా పౌడర్ ఇవన్నీ వేసి ఒక సలాడ్ లాగా తయారు చేస్తాను. అది ఇలాంటి బిర్యానీ స్పైసెస్కి చాలా బాగుంటుంది. కొంచెం గట్టి పెరుగు కూడా పక్కన పెడతాను, ఏది ఇష్టం ఉంటే అది వేసుకుంటారనమాట. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత కొంచెం పెరుగు తీసి నేను ఇలా సలాడ్ లాగా ఆనియన్స్ అన్నీ వేసి తయారు చేశాను. కచుంబర్ లాగా బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంటే కర్రీస్ ఏమీ చేయలేము, బిర్యానీ లాగా ఇలా కొంచెం స్పైసీగా తినాలి అనిపిస్తే పిల్లలకైనా మనకైనా పన్నీర్, ఇందులో వెజిటేబుల్స్ అన్నీ కూడా ప్రోటీన్ ఫుడ్డే కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ వేడి వేడిగా తింటే అసలు మనకు హోటల్ని మించిన టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా చేశాను. ఇంకా నైట్కి వచ్చేసి మళ్ళీ కొంచెం పన్నీరు, అలాగే గ్రీన్ పీస్ కర్రీ, అలాగే పుల్కాస్ చేస్తానన్నమాట. మధ్యాహ్నం మాత్రం ఇలా రైస్ చేసేసాను. పిల్లలు తిన్న తర్వాత టూ థర్టీ త్రీ అయింది. కొంచెం సేపు ఇంటి పనంతా చూసుకొని అన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకి ఫ్రెష్గా రెడీ అయిపోయి ఇంట్లో దీపారాధన, తులసి కోట దగ్గర దీపారాధన అయితే చేసుకున్నా. ఎలా ఉందో టేస్ట్ మా పాపకైతే అడుగుతున్నాను ఇక్కడ.
ఎలా ఉంది పూర్వి?
బాగుంది.
సూపరా? నచ్చిందా? చెప్పు, నచ్చిందా?
నచ్చింది.
సో ఇలా అయితే మొత్తానికి ఈరోజు సండే పిల్లలకి ఇష్టమైన వంటకాలు చేసి నాకు నచ్చినట్టుగా మనస్ఫూర్తిగా ఆ సిద్ధి వినాయకుడిని పూజించుకొని ఇంట్లోనే సాయంత్రం వాళ్ళ కోసం సినిమాకైతే వెళ్ళాను. కానీ మూవీ అయితే చాలా బాగుంది, నాకు కూడా నచ్చిందండి. యాక్చువల్గా నేను సాయి పల్లవి మూవీ అంటే అస్సలు మిస్ చేయను, నాకు చాలా ఇష్టం. అందులోనూ చాలా రోజుల తర్వాత లాస్ట్ మూవీ ఏది అంటే ఆల్మోస్ట్ నేను పుష్ప టూ కూడా చూడలేదు, ఏదో చూశానండి, గుర్తులేదు. చాలా రోజులు అవుతుంది, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ పైనే అయింది. సలార్ అనుకుంటా, సలార్ మూవీకి వెళ్ళాను లాస్ట్ టైము, తర్వాత ఇదే అనమాట. సో పిల్లలతో కలిసి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇంటి నుంచి డైరెక్ట్గా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాను. మా వారు షాప్ నుంచి డైరెక్ట్గా మూవీకి వస్తా అన్నారు. పేర్లు పడ్డ తర్వాత సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్కి మా వారు అయితే వచ్చి జాయిన్ అయిన అయ్యారనమాట. అందుకే ఇక్కడెక్కడ కూడా మా వారు కనిపించలేదు. సో అది ఫ్యామిలీతో అయితే ఇలా ఎంజాయ్ చేశాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది?
ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మీరు కూడా చక్కగా ఫ్యామిలీతో తండేల్ మూవీ చూడొచ్చు, చాలా బాగుంది. కొంచెం లవ్ స్టోరీ అలాగే దేశభక్తి కూడా ఉంది. నాకైతే నచ్చింది. సో బోర్ అయితే రాలేదన్నమాట మూవీ. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.